దీపావళి దగ్గర పడుతున్న నేపథ్యంలో నగరంలోని క్రాకర్స్ షాపులు కిటకిటలాడుతున్నాయి. ప్రతి వీధిలోనూ పటాకుల సెంటర్లు రద్దీగా మారాయి. చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరూ ఉత్సాహంగా పటాకులు కొనుగోలు చేస్తున్నారు. ఫ్రెండ్లీ పటాకులు కూడా మంచి డిమాండ్ను సొంతం చేసుకుంటున్నాయి. పొగ తక్కువగా, శబ్దం ఎక్కువగా చేసే ఈ పటాకులను చాలా మంది ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
పెద్దలు కూడా చిన్న పిల్లలుగా మారి జరుపుకునే పండగ దీపావళి పండగ. చిన్న పెద్ద అనే తేడా లేకుండా కుటుంబ సమేతంగా కూడా ఆనందోత్సవాల మధ్య ఘనంగా జరుపుకునే పండగ ఈ దీపావళి. ఈ దీపావళి పండుగ రోజు దీపాలు ఎంత ముఖ్యమో అంతే విధంగా క్రాకర్స్ కూడా అంతే ముఖ్యము. దీంతో నగరంలో ఎక్కడ చూసినా కానీ క్రాకర్ షాప్సే దర్శనమిస్తున్నాయి. ప్రస్తుతం మనం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2 ఉన్న గ్రౌండ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు అంతా కూడా క్రాకర్స్తో ఈ గ్రౌండ్ అంతా నిండిపోయిందని చెప్పుకోవచ్చు. లక్షకు పైగా రకాలున్న టపాసులు అందుబాటులోకి వచ్చాయి. అందులోనూ గ్రీన్ క్రాకర్స్ ఇప్పుడు గవర్నమెంట్ అందుబాటులోకి తీసుకొచ్చింది. అంటే దీంతో ఈ గ్రీన్ క్రాకర్స్ ఏంటంటే పొల్యూషన్ తక్కువగా ఉంటుంది, అదేవిధంగా సౌండ్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి క్రాకర్స్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో మొత్తంగా ఎక్కడ చూసినా కానీ గ్రీన్ క్రాకర్సే కనబడుతున్నాయి. చూడొచ్చు ఎన్ని రకాలుగా ఎక్కడ చూసినా కానీ పిల్లలకు అటు పెద్దలకు అవసరమయ్యే అన్ని టపాసులను అయితే వ్యాపారులు అందుబాటులోకి తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ కొంతమంది వ్యాపారులు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం డిమాండ్ ఏ విధంగా ఉంది, వాళ్ళ దగ్గర ఎన్ని రకాల టపాసులు ఉన్నాయి అని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, డిమాండ్ ఏ విధంగా ఉంది, మీ దగ్గర ఎన్ని రకాల టపాసులు ఉన్నాయి?
మేమైతే ఒక 50 సంవత్సరాల నుంచి పెడుతున్నాం కాబట్టి ఒకప్పుడు 50 సంవత్సరాల కింద 5,000 రకాలు ఉండే, ఇప్పుడు 50,000 రకాలు అయిపోయినాయి. రకరకాలు వచ్చినాయి. చైనా క్రాకర్స్ మొత్తం బ్యాన్ చేశారు. గ్రీన్ క్రాకర్స్ మార్కెట్లో సేల్ ఉంది. పొల్యూషన్ లేకుండా ఉంటుంది. పొల్యూషన్ ఉన్న ఐటమ్ ఏది లేదు. గ్రౌండ్ చక్కర్ ఉంది. గ్రౌండ్ చక్కర్ చాలా బాగుంటుంది చిన్నపిల్లల గురించి. ఇది ఒకటి ఇది గ్రీన్ క్రాకర్స్ గ్రౌండ్ చక్కర్ అనేది ఒకటి కొత్తగా గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఫ్లవర్ పాట్స్ అనేది ఒకటి కొత్తది వచ్చింది. ఇది చాలా బాగుంటుంది. ఇంకా చిన్నపిల్లలకు చాలా కావాలంటే ఈ స్నేక్స్ అన్నమాట. ఈ పాములు ఉంటాయి. పాములు చాలా బాగా కనబడుతుంటాయి. ఇది స్పార్క్లర్. ఇది కొత్త నమూనా స్పార్క్లర్ ఉంటుంది. ఈ రెడ్ కలర్ వస్తుంది, దీంట్లో గ్రీన్ కలర్, 3-4 కలర్లు ఉంటాయి. ఇది డిమాండ్ చాలా బాగుంది. ఈ 7 షాట్. ఇది 7 షాట్ అంటే ఎట్లా ఉంటుందంటే ఒక్క షాట్లా 7 వెళ్ళిపోతాయి ఒకసారి. 12 షాట్ అంటే 1 by 1 వస్తుంది. ఇదేమో 7 షాట్ ఒకసారి వచ్చేస్తుంది. దాంట్లో రేటు కూడా తక్కువ, క్వాలిటీ బాగుంటుంది.
వివిధ రకాల చిన్న పిల్లలు కూడా ఎగ్జైటింగ్గా ఆడుకునే విధంగా అయితే ఈ టపాసులను అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మొత్తంగా నగరంలో ఎక్కడ చూసినా కానీ ఈ క్రాకర్స్ అందుబాటులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. చిన్న అంటే ప్రతి గల్లీలో కూడా క్రాకర్ షాప్సే మనకు దర్శనమిస్తున్నాయి. మొత్తంగా క్రాకర్ షాప్స్ అన్నీ కూడా పిల్లలతో నిండిపోయినాయి అనే విధంగా అయితే ఉంది. చూడొచ్చు, ఈ గ్రౌండ్ మొత్తం కూడా క్రాకర్ షాప్స్తోనే నిండిపోయినాయి. ఇక్కడనే కాదు, ఇంకా సనత్ నగర్ ఇలా అన్ని చోట్ల కూడా క్రాకర్స్ ఎక్కువగా అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే వివిధ రకాల క్రాకర్స్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒకసారి ఇక్కడ మనకు చాలా వింత వింత క్రాకర్స్ అయితే కనబడుతున్నాయి. ఒకసారి వ్యాపారులతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి?
గ్రీన్ క్రాకర్స్లో కొత్తగా వచ్చింది మ్యామ్, ఫాయిల్లా ఇంకో బ్యాట్ కూడా వచ్చింది మ్యామ్. ఇది కూల్ ఫైర్తో చేసిండ్రు అనమాట మ్యామ్.
ఓకే,
చిన్నపిల్లలు కూడా కావచ్చు, హానికలు కాదనమాట. గ్రీన్ క్రాకర్స్తో చేసింది.
ఇప్పుడు మీ దగ్గర అన్ని గ్రీన్ క్రాకర్స్.
గ్రీన్ క్రాకర్స్ అన్న అంటే పొల్యూషన్ ఎక్కువ రాదు మ్యామ్, పొల్యూషన్ ఎక్కువ రాదు.
ఏంటండి గ్రీన్ క్రాకర్స్ స్పెషాలిటీ? ఓకే, డిమాండ్ ఎలా ఉంది?
ఇంకా ఎక్కువ వర్క్ ఏం ఫుల్ డిమాండ్ ఉంది మ్యామ్. ఇది
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ప్రైస్ రేంజ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
ఇదైతే 300 రూపీస్ మ్యామ్. ఇది బ్యాట్ కూడా కొత్తగా వచ్చింది మ్యామ్, 300.
ఓకే, ఓకే, చెప్పండి అదేంటి
ఇది టైగర్ మ్యామ్, ఇది త్రీ షవర్స్ వస్తుంది అన్నమాట.
టైగర్ అంటే లోపల ఎలా ఉంటుంది?
మొత్తం ఇది ఫ్లవర్ పాట్ ఎట్లా వస్తుందో అట్లా ఆగి 3 టైమ్స్ వస్తుంది మ్యామ్.
పిల్లలు కూడా ఎంజాయ్ చేసే విధంగా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో బ్యాట్ కానీ, టైగర్ కానీ, స్నేక్స్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో అయితే వ్యాపారులు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. డిమాండ్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నట్టుగా అయితే వ్యాపారులు చెప్తున్నారు. హనుమాన్ గద కానివ్వండి, ఇలా హనుమాన్ గద కానివ్వండి, బ్యాట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో అయితే పిల్లలు ఎంజాయ్ చేసే విధంగా వారికి ఎలాంటి హాని జరగకుండా ఉండే విధంగా అయితే వీటిని తయారు చేసి వ్యాపారులు అందుబాటులోకి తీసుకొచ్చినట్టుగా వ్యాపారులు చెప్తున్నారు. ఇక్కడ చూసినా కానీ క్రాకర్ షాప్స్ అన్నీ కూడా పిల్లలతో సందడిగా కిటకిటలాడుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv, Hyderabad.